హాయ్ అండి, తెలంగాణ స్టైల్లో చేపల పులుసు చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత సో దీంట్లో కొంచెం షాజీరా, అలాగే కొంచెం హోల్ గరం మసాలాని వేసుకోవాలి. అలాగే ఒక 2 మీడియం సైజులో ఉండే ఆనియన్ని చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు దీన్ని ఫ్రై చేయాలి. ఆనియన్స్ తొందరగా మగ్గాలి అంటే దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే సో ఆనియన్స్ అనేవి తొందరగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. సో చూడండి, ఆనియన్స్ అనేవి మంచిగా కలర్లోకి వచ్చాయి కదా. సో ఇప్పుడు మనం దీంట్లో కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 tablespoon of ginger garlic పేస్ట్ని యాడ్ చేసుకొని సో బాగా మిక్స్ చేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత సో మనం దీంట్లో రెడ్ చిల్లీ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ 3 tablespoon of red chilli పౌడర్ని అయితే యాడ్ చేస్తున్నాను. సో మొత్తం 1 kg fish అండి. 1 kg ఫిష్కి నేను ఇక్కడ 3 tablespoon of red chilli పౌడర్ని అయితే యాడ్ చేశాను. అలాగే నేను ఇక్కడ కొంచెం చింతపండుని అయితే నానబెట్టుకున్నాను. సో ఈ రెడ్ చిల్లీ పౌడర్ అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత సో ఈ మనం టామరిన్ జ్యూస్ ఉంటుంది కదా, సో దాన్ని దీంట్లో యాడ్ చేసుకొని సో బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్, సో కొంచెం గరం మసాలా, ధనియా పౌడర్ ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇది బాగా బాయిల్ అయిన తర్వాత సో ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని దీంట్లో వేసుకోవాలి. సో ఈ పులుసు అనేది బాయిల్ అయ్యేటప్పుడే మనం ఈ ఫిష్ని వేస్తే సో దీంట్లో బాగా కుక్ అయిపోయి ఆ ఫిష్కి మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. సో అందుకనేసి దీంట్లో వేసుకోవాలి ఈ విధంగా. సో ఫిష్ వేసిన వెంటనే దీన్ని అయితే కదపకూడదండి. కదపకుండా ఈ విధంగానే ఉంచేస్తే సో ఇది మంచిగా కుక్ అవుతుంది. సో జస్ట్ ఒక సైడ్ నుంచి మాత్రమే కింది నుంచి కదపాలి. సో మధ్య నుంచి కదిపితే ఈ ఫిష్ పీసెస్ అన్నీ విడిపోతాయి అన్నమాట. అలా చేయకుండా సైడ్ నుంచి కదపాలి. సో చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. టేస్ట్ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లో అయితే సూపర్గా ఉంటుంది. చేసిన రోజు కంటే కూడా నెక్స్ట్ డే అయితే ఈ ఫిష్ కర్రీ సూపర్గా ఉంటుంది. సో మీకైతే వీడియో నచ్చింది అనుకుంటాను. సో వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో చూడండి, పీస్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. Thank you for watching. Bye bye.